2025 కొత్త సంవత్సరం ప్రారంభం నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎదురు చూస్తున్న ప్రధాన అంశం డియర్నెస్ అలవెన్స్ DA పెంపు. ప్రతి ఆర్థిక సంవత్సరం రెండు దఫలుగా DA పెంపు ప్రకటించడం ఆనవాయితీ. అయితే జనవరి, జూన్ అర్ధవార్షిక సమయం సమీపిస్తుండటంతో DA పెంపు ప్రకటన ఎప్పుడొస్తుందన్న ఉత్కంఠ తారాస్థాయికి చేరుకుంది. ఏడవ వేతన సంఘం సిఫార్సుల ప్రకారం DA పెంపు All India Consumer Price Index ఆధారంగా నిర్ణయించబడుతుంది. AICPI దేశవ్యాప్తంగా పెరిగిన ధరలు మరియు ద్రవ్యోల్బణం ఆధారంగా రూపొందించబడే సూచి. ఇక DA పెంపు ఈ సూచిలో మార్పుల ఆధారంగా DA శాతం నిర్ణయిస్తారు. ఇక 2024 అక్టోబర్ వరకు AICPI విలువ 144.5గా నమోదైంది. నవంబర్ మరియు డిసెంబర్ నెలల డేటా ఆధారంగా ఇది 145.3కు చేరుకునే అవకాశం ఉంది. ఈ ఆధారంగా జనవరి 2025లో DA 3% పెరుగుతూ 53% నుంచి 56% వరకు చేరుకునే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. గతంలో కేంద్ర కేబినెట్ అక్టోబర్ 2024లో 3% DA పెంపు అమలు చేయగా అదే ధోరణి కొనసాగుతుంది. ఇక DA నిర్ణయానికి నవంబర్ మరియు డిసెంబర్ AICPI data కీలకం. నవంబర్ డేటా జనవరి తొలి వారంలో, డిసెంబర్ డేటా ఫిబ్రవరిలో విడుదల అవుతుంది. ఫిబ్రవరి చివరిలో కేంద్ర కేబినెట్ సమీక్ష ముగియగానే మార్చి చివరి నాటికి లేదా ఏప్రిల్ ప్రారంభంలో DA పెంపు అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. DA పెంపుతో జీతాల్లో గణనీయమైన పెరుగుదల ఉంటుంది. DA పెరుగుదలతో జీవితోపాధి ఖర్చులకు ఉపశమనం లభిస్తుంది. పెన్షన్ పొందుతున్న పెద్ద వర్గం ఈ పెంపు ద్వారా ఆర్థిక ప్రయోజనాలను పొందగలుగుతారు. సుమారు కోటి మంది కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు ఈ పెంపు వల్ల లబ్ధి పొందుతారు. దీనికోసం భారీగా నిధులు అవసరమవుతాయి. ఇక గత DA పెంపు వివరాలు చూస్తున్నట్లయితే అక్టోబర్ 2024లో 50% నుంచి 53%కి DA పెంచారు. ఇదే ధోరణి కొనసాగితే 2025 జనవరిలో 56% DAకు చేరుకునే అవకాశం ఉంది. గ్లోబల్ మార్కెట్లో కొనసాగుతున్న ముడి చమురు ధరల పెరుగుదల, ఆహార ధరల లోతులు వంటి అంశాలు AICPI విలువ ప్రకారం చూపవచ్చు. ఇక కేంద్ర DA పెంపును అనుసరించి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తమ ఉద్యోగుల DA పెంపుపై నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉంటుందండి. ఇక 2025 DA పెంపు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఒక ముఖ్యమైన అంశం. ఈ పెంపు వారి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడమే కాకుండా వారిలో ఆశాభావం కలిగించే అవకాశం ఉంది. మార్చ్, ఏప్రిల్ నాటికి అధికారికంగా DA పెంపు ప్రకటిస్తారనే అంచనాల మధ్య ఉద్యోగులు కొత్త సంవత్సరంలో ఆర్థికపరమైన కొంత ఉపశమనం పొందుతారని ఆశిస్తున్నారు.